మాట్లాడే అంతరిక్ష నౌకలను సిద్ధం చేస్తున్న నాసా. మాట్లాడే అంతరిక్ష నౌకలు అనమాట. ఎందుకంటే వ్యోమగాములకి అన్ని అవసరాలు మాట్లాడడం ద్వారా ఈ అంతరిక్ష నౌకలు చాలా వరకు ఉపయోగపడతాయి. దీని గురించి చూద్దాం. మాట్లాడే అంతరిక్ష నౌకలను అంతరిక్షంలో విధి నియమాలు ఉండే వ్యోమగాములు తమకు అవసరమైన సమాచారం సహాయం కోసం భూమిపై అంతరిక్ష పరిశోధనా కేంద్రాన్ని సమర్పించాల్సిన అవసరం లేకుండా తాము ప్రయాణిస్తున్న అంతరిక్ష నౌకలను అడిగితే చాలు, కావలసిన సమాచారాన్ని అందించగలదు అనమాట. అది కూడా సంభాషణ రూపంలోనే. కృత్రిమ మేధ ఏఐ ఆధారిత చాట్ బాట్, చాట్ జీపీటీ తరహాలోనే పనిచేసే ఇంటర్ఫేస్ను అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ఇంజనీర్ అభివృద్ధి చేశారన్నమాట. అంటే ఇతర గ్రహాలపై అన్వేషణ కోసం వెళ్ళే వ్యోమగాములు తాము ప్రయాణించే అంతరిక్ష నౌకలతో సంభాషించడానికి ఈ ఇంటర్ఫేస్ ఉపయోగపడుతుందని చెప్తున్నారు అనమాట. వ్యోమగాములకు అంతరిక్ష నౌకలు తగిన సలహాలు, సూచనలు ఇచ్చేందుకు వీలుంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా భూమిపై ఉండే మిషన్ కంట్రోలరు ఇతర గ్రహాలపై పనిచేసే ఏఐ ఆధారిత రోబోలతో సులభంగా మాట్లాడవచ్చని చెప్తున్నారన్నమాట. ఇది సైన్స్ ఫిక్షన్ కాదు. చంద్రునిపైకి వ్యోమగాములు పంపించేందుకు నాసా ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసింది. చంద్రుడి కక్షలో లునార్ గేట్వే పేరిట ఒక అంతరిక్ష కేంద్రాన్ని సైతం నిర్మించాలని నాసా చూస్తుందన్నమాట. అంటే చంద్రుని కక్షలోని లునార్ గేట్వేని ఏర్పాటు చేయాలని అనుకుంటుంది నాసా. ఈ స్పేస్ స్టేషన్లో ఏఐ ఆధారిత ఇంటర్ఫేస్ సేవలను ఉపయోగించుకోవాలని నాసా నిర్ణయానికి వచ్చినట్లు చెప్తున్నారు. అంతరిక్ష నౌకలతో నేరుగా సంవాదించడము, వాటి వెనక నుంచి వెంట వెంటనే ప్రతిస్పందన తీసుకోవడం, వాటి నుంచి అంతరిక్ష నౌకలతో సంపాదించడం, వాటి నుంచి వెంట వెంటనే ప్రతిస్పందన అందుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం అంట. అంతరిక్షంలో గమనించిన విషయాలను సంభాషణ రూపంలో భూమిపై చేరవేస్తాయని, ప్రమాదాలు ఎదురైనప్పుడు హెచ్చరిక జారీ చేస్తాయని అంటున్నారు అనమాట. ఇది సైన్స్ ఫిక్షన్ అంత మాత్రం కాదని, రాబోయే రోజులు అంతరిక్ష నౌకలు కృత్రిమ మేధ ఆధారిత గ్రహాంతర సమాచార వ్యవస్థను నిక్షిప్తం చేయడం తప్పనిసరి అవుతుందని చెప్తున్నారు అనమాట. అంతరిక్ష నౌకల సంభాషణ అయిపోయినప్పుడు, వాటిలో లోపాలు తలెత్తినప్పుడు, పనిచేయకుండా పోయినప్పుడు ఇంజనీర్లను అంతరిక్షంలో పంపించలేమని చెప్పారు. ఏఐ ఆధారిత సంభాషణ వ్యవస్థ అంతరిక్ష నౌకల లోపాలను వెంటనే తెలిసిపోతాయని చెప్తున్నారు. ఇలాంటి కమ్యూనికేషన్ వ్యవస్థను అంతరిక్ష వాహనాలు అమర్చడం ద్వారా ఇతర గ్రహాలపై ఉండే ఖనిజాలు, వాతావరణ పరిస్థితుల గురించి ఖచ్చితంగా సమాచారం పొందవచ్చని చెప్తున్నారు. అంటే ఈ మాట్లాడే అంతరిక్ష నౌకలు మన భవిష్యత్తులో అంటే భూమి కేంద్రంతో సంబంధం లేకుండానే అంతరిక్షంలోని అంతరిక్ష నౌక యొక్క సమాచారాన్ని, అక్కడ ఉన్న పరిస్థితులను మనం తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మాట్లాడే అంతరిక్ష నౌకల్ని తయారు చేస్తుంది నాసా. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఆల్రెడీ చంద్రుని కక్షలోని లూనార్ గేట్వేని కూడా ఏర్పాటు చేయాలని నాసా భావిస్తుంది. కాబట్టి దాంట్లోని ఈ ఆస్ట్రోనాట్స్కే అన్ని సమాచారం అందేటట్లు అక్కడ మాట్లాడే అంతరిక్ష నౌకలను తయారు చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.